Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ రోజు మన వీడియోలో మంగళవారం కదండి, అందుకని మా చెల్లి వాళ్ళందరూ కలిసి నూజివీడులో కొత్తపేటలో ఉండే అభయ ఆంజనేయ స్వామి గుడికి వెళ్లారు. అక్కడ నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం కూడా చేశారు. ఆ విశేషాలేంటో మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే వీడియో కూడా ఫుల్ గా చూడండి, స్కిప్ చేయకుండా. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు ఈ హనుమాన్ చాలీసా మనం ఎందుకు చదవాలి, దీన్ని నేర్చుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. హనుమాన్ చాలీసా అనేది చాలా పవిత్రమైన శ్లోకం లేదా ప్రార్థన అని కూడా అనొచ్చు. దీనిని పెద్ద సంఖ్యలో భక్తులు జపిస్తూ ఉంటారు. ఈ పవిత్ర శ్లోకం హనుమంతుడిని గౌరవించడానికి అంకితం చేయబడింది మరియు ఈ పవిత్ర ప్రార్థనలను పఠించడం ద్వారా ప్రజలు హనుమాన్జీ ఆశీర్వాదాన్ని కోరుకుంటారు. ఈ పవిత్రమైన గీతాన్ని గోస్వామి తులసీదాస్జీ రచించారు. ఇందులో నలభై ద్విపదలు అనవచ్చు లేదా చౌపాయ్ అని కూడా అనవచ్చు. మరియు అత్యంత శక్తివంతమైన ప్రార్థనలలో ఒకటిగా ఇది పరిగణించబడుతుంది. హనుమంతుడిని శాంతింపజేయడానికి మరియు అతని ఆశీర్వాదం మనం పొందడానికి హనుమాన్ చాలీసను పఠించడం చాలా సులభమైన మార్గం అని అందరూ అనుకుంటారు. అలాగే మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. హనుమాన్జీ ఆశీర్వాదం కోరుకునే భక్తులు కొన్ని నియమాలు మరియు సరైన మార్గదర్శకాలను అనుసరించడం ద్వారా ప్రతిరోజు దీనిని పారాయణం చెయ్యాలి. హనుమాన్ చాలీసా గొప్ప మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది మరియు అన్ని రకాల సమస్యలు మరియు అడ్డంకులను తొలగించడానికి భక్తులందరికీ రక్షణ కల్పించడం ద్వారా అనేక ప్రయోజనాలను కలిగి ఉంది. మరియు ఇది సరిగ్గా మరియు పూర్తి భక్తితో జపిస్తే తీవ్రమైన ఆరోగ్య రుగ్మతలను కూడా నయం చేస్తుంది. లార్డ్ హనుమాన్జీ శక్తి, ధైర్యం మరియు శక్తికి ప్రతీక మరియు అపారమైన భక్తి ఇంకా అంకిత భావంతో ఆయనను పూజించే భక్తులు హనుమాన్ చాలీసను ప్రతిరోజూ పఠిస్తే వారు అన్ని రకాల బాధల నుండి విముక్తి పొంది సంతోషంగా మరియు ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతారని నమ్మారు.
రామ జయ హనుమాన గుణ సాగర జగ లోక ఉజాగర రామ సేవకినాయ సకట మారా పద కర కోయి శోక.
హనుమాన్ చాలీసా పఠించడం వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. మొదటిగా పీడకలలు. తరచుగా పీడకలలను ఎదుర్కొనే భక్తులు చెడు కలలను వదిలించుకోవడానికి హనుమాన్ చాలీసను క్రమం తప్పకుండా పఠించడం మంచిది. అలాగే పిల్లలు ఉలిక్కి పడినప్పుడు కూడా మనం హనుమాన్ చాలీసా చదువుతుంటాం కదండి, వెంటనే వాళ్ళు హాయిగా నిద్రపోతారు. ఇంకా రెండవది అడ్డంకులను తొలగిస్తుంది. హనుమాన్ చాలీసా పారాయణం మీ మార్గంలో వచ్చే అడ్డంకులను తొలగించడంలో కూడా సహాయపడుతుంది. మూడవది రక్షణ. హనుమాన్ చాలీసను క్రమం తప్పకుండా పారాయణం చేయడం వల్ల భక్తులకు రక్షణ లభిస్తుంది. నాలుగవది ఆందోళన లేదా డిప్రెషన్. ఆందోళన మరియు డిప్రెషన్తో బాధపడేవారు ప్రతిరోజు ఒకే సమయంలో హనుమాన్ చాలీసను జపించాలి. ఐదవది హనుమాన్ చాలీసా పఠించడం వల్ల దాగి ఉన్న శత్రువులు కూడా తొలగిపోతారండి. ఆరవది సానుకూల ప్రకాశం. నిత్యం జపించడం వల్ల పరిసరాలు శుద్ధి అవుతాయి. అలాగే భక్తుని చుట్టూ సామరస్యం మరియు సానుకూలతను పెంపొందిస్తూ ఉంటుంది.
जो यह पढ़े हनुमान चालीसा होय सिद्धि साखी गौरी। शंकर सुवन केसरी राम रसायन तुम्हारे साथ सदा रहो रघुपति के दास। तुम्हारो भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और जनक देव गोपाल।
అయిపోయిన తర్వాత భజన పాటలు అలాగే కోలాటాలు కూడా చేశారండి.
కలియుగంలో బాధలు బాపై తిరుమల గిరిపై వెలసిన దేవా వెంకటరమణుడవే, మా సంకట హరణుడవే. జయ జయ గోవింద, జయ శ్రీ హరి గోవింద, శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ. అలివేలమ్మకు హృదయేశ్వరుడు పద్మావతికే ప్రియనాథుడవై పచ్చని చరణముతో నీ నిత్య కళ్యాణము. జయ జయ గో ముప్పది వేల పద కవితలతో అన్నమయ్య అర్చించినవాడా అచ్యుతానంద హరి జయ జయ ముకుంద, జయ అచ్యుతానంద హరి జయ జయ గోవింద, జయ శ్రీ హరి గోవింద, శ్రీ వెంకటరమణ శ్రీమన్నారాయణ. జయ బోలో సీతారామచంద్ర ప్రభుకి జయ బోలో శ్రీకృష్ణ భగవానికి. స్వామి హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కృష్ణ కృష్ణ హరే హరే, కృష్ణ కృష్ణ హరే హరే, కృష్ణ కృష్ణ హరే హరే. హరే ఓం. వాహనాయ మంగళం రామదాసాయ కమలవాస స్వామి భద్రగిరివరాయ జయ మంగళం.
చాలా బాగా చేశారు కదండి. ఇక తర్వాత మా గురువు గారు, మా అత్తయ్య గారు అయిన హైమ అత్తయ్య గారు కోలాటం బాగా చేయించినందుకు, అలాగే వంటలు బాగా వండినందుకు మా వంటలక్ష్మి గారికి, వారిద్దరికీ కూడా సన్మానం చే
వందనాలు వందనాలు పిలవగానే వచ్చిన మా గురువు గారికి వందనాలు.
వందనాలు.
మగవాళ్ళం కాదు, ఆడగురువులం.
సో వీళ్ళందరూ కూడా ఇప్పుడు భోజనాలకైతే వెళ్ళిపోతున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, పదండి, ఏ ఐటమ్స్ పెట్టారో మనం కూడా వాళ్ళతో పాటు చూసేద్దాం. దోసకాయ పప్పు, కందకూర, వంకాయ అల్లం పచ్చిమిర్చి కూర, వావ్ చెప్తుంటే నోరు ఊరుతుంది కదండి. అలాగే టమాటా పచ్చడి, పులిహోర, సాంబారు, స్వీట్లు ఏందో ఉంటుందో చెప్పండి, కేసరి. సో వీటన్నిటితో భోజనాలు అయితే చాలా బాగున్నాయి కదండి. చూడడానికి అయితే మాకు నచ్చాయి, తినడానికి అయితే మా చెల్లి వాళ్ళకు కూడా చాలా బాగున్నాయి అన్నారు. ఇంకా అందరూ భోజనం చేసిన తర్వాత వాళ్ళు ఒక ఆంజనేయ స్వామి ప్రతిమ ఫోటో ఫ్రేమ్ అయితే అందరికీ ఇచ్చారండి. సో చాలా బాగుంది, మీరే చూడండి ఎంత బాగుందో. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters, subscribe చేసుకోండి. Bye bye.